కోల్కతాలో మెట్రో ప్రాజెక్టులతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని శ్రీకారం. బెంగాల్ పురోగమిస్తేనే వికసిత్ భారత్ ప్రయాణం విజయవంతమవుతుందన్న నరేంద్ర మోదీ, దేశాభివృద్ధికి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డంకిగా మారిందని విమర్శ. రియల్ మనీ ఆన్లైన్ గేమింగ్ నిషేధిత బిల్లుకు ఆమోదం తెలిపిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, గేమింగ్ ప్లాట్ఫామ్స్ను నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన గేమింగ్ కంపెనీలు. యాదాద్రి పవర్ ప్లాంట్ భూ నిర్వాసితులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన భట్టి విక్రమార్క, వచ్చే ఏడాది జనవరి పదిహేను నాటికి పవర్ ప్లాంట్ను జాతికి అంకితం చేస్తామని వెల్లడి. యూరియా విషయంలో కేంద్రాన్ని అప్రతిష్టపాలు చేయటం మానుకోవాలన్న కిషన్ రెడ్డి, యూరియా బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన. విద్యుత్ స్తంభాలకు లైసెన్సు ఉన్న కేబుళ్లు తప్ప మరేవీ ఉండొద్దని హైకోర్టు ఆదేశం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం సరికాదంటూ ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు. బీహార్లో ఓటు కోల్పోయిన వారికి సుప్రీంకోర్టు ఊరట. ఆధార్తో తిరిగి నమోదు చేసుకోవచ్చునని వెల్లడి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ.